గ్లాసులు రివర్స్ ఉంటాయి. పీజే ఒరిజినలే ఉంది గ్లాస్ అయితే షోరూమ్ది. మిగతా చూస్తే గ్లాసులు ఒరిజినలే సార్. కాదు, బిఐ ఇది, సారీ, మరక పెట్టి ఏర్పడలే. బిఐ ఉంది సార్, ఫ్రంట్ది బీజే సిరీస్ ఉంది. ఇయర్ కొద్దిగా అటు ఇటు ఉంటే అట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి, చెప్పలేము. సిల్ టైర్ ఉంది, ఇది కూడా సిల్ టైరే. ఈ డోర్ రీప్లేస్ అయింది సార్, ఒరిజినల్ డోర్ కాదు. ఈ డోర్ మారింది. Air bag, door original. Glass చూద్దాం. గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఒక డోర్ రీప్లేస్ తప్ప. ఫుట్ రెస్ట్కు చిన్న డెంట్ ఉంది సార్, దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. ASTA. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్దే. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా బాగానే ఉంది. బండికి సిల్ టైర్లు ఉన్నట్టున్నాయి. రియర్ ఏసీ ఉంది. ఈ గ్లాసులు కూడా ఒరిజినల్, డోర్ కూడా ఒరిజినల్. 4 పవర్ విండోస్. చాబీ స్టార్టే, పుష్ బటన్ రాలేదు. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. 96,353, 97,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్లు అట్లే ఏం లేదు. రాడ్డా రాడ్ ఎటు పోయింది?
రైట్ సైడ్ కూడా ఓకే ఉంది సార్ మొత్తం. ఇక్కడ వస్తుంది. దీని రాడ్ పడిపోయింది సార్. ఇక్కడ మన బానట్కు పైకి లేవట్టి పెట్టే రాడ్ లేదు. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, అప్రాన్ ఓకే, ABS brake ఉంది, Engine okay, right side apron okay, right side chassis okay. Bonnet change అయిందన్న బండి, అందుకే అది లేదు. వదిలే. బానట్ మారిందంటే ఫ్రంట్ గ్లాస్ కూడా మారి ఉంటుంది. బట్ అవసరం లేదు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 29 జనవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్నా. ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai i20 Asta. బండ్లే ఫస్ట్ మైనస్లు చెప్తా, మీకు నచ్చితేనే కొనుక్కోరు, లేకపోతే లేదు. బానెట్ మారింది, లెఫ్ట్ సైడ్ది సెకండ్ డోర్ ఒకటి రెండు రీప్లేస్ అయినాయి, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా 60-70% ఉంటుంది. 97,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ రీడింగ్ అంటుండు. అడ్వకేట్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2018 11వ నె 10వ నెల 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2034 ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంది. 2024 మూడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. i20 Asta 97,000 kilometre తిరిగింది. డీజిల్ బండి, లీటర్కి 23-24 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 7,75,000 చెప్తుండు. బార్ అంతే కదా?
50.
750, సారీ, 7,50,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. Telangana TS registration, other state నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. గ్రే కలర్ డీజిల్ బండి, i20 Asta. బండికి ABS brake వస్తుంది, power steering, four power windows. Customer Android music system పెట్టించుకున్నాడు. రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, steering controllers వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఒకటి 60-70% ఉంది. బానట్ మారింది, లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ మారింది. గ్రే కలర్ డీజిల్ బండి, i20 Asta. చాబీ స్టార్టే, పుష్ బటన్ స్టార్ట్ కాదు. కస్టమర్ ధర 7,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. బండికి <clears throat> rear AC కూడా ఉంటుంది. ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, auto climate control AC, Bluetooth connection, Android music system ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, ABS brake, alloy wheels. 2024 మూడో నెల దాకా ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి. Bonnet, front glass, left side second door, ఇవి మూడు బండ్లే మైనస్లు, మూడు రీప్లేస్ అయినాయి. కస్టమర్ ధర 7,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా పోవచ్చు. బండికి ఎలాంటి లోన్ లేదు. 50% డౌన్ పేమెంట్ కట్టుర్రి, బండి నా దగ్గరనే పెట్టుకుంటా. మీకు సీసీ పేపర్, ఓనర్కి ఆ డబ్బులు ఇచ్చి సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తాం. మీరు లోన్ ప్రాసెస్ చేసుకోరి. లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. మళ్ళీ 4 రోజులకు నలుగురు వేసుకొని వచ్చి నాకు ఉట్టి కాయిదాలు ఇచ్చినావు, నాకు లోన్ వత్తలేదు, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కదా సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. అతడు 7,50,000 చెప్తుండు.
2019 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 రెండో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 7,50,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఓకేనా?